హాయ్ అండి, నేను మీ Sajida. Welcome back to Sajida channel. ఇవాళ స్వీట్ రెసిపీ వచ్చి బీట్రూట్ బాదంతో ఖీర్ చేసుకుందామండి. ఇది ఎంతో హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి. ముందుగా మీకు అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన అందరికీ ఏ ఏ ఏ పని చేయాలనుకున్న అది సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మరి ప్రిపరేషన్ ఏంటో చూద్దామా. పావు కిలో బీట్రూట్ తీసుకొని చక్కగా చెక్కు తీసి దాని మీద పీలప్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు దాన్ని శుభ్రంగా కడిగేసేసి తురుముకుందాము. పెద్ద హోల్స్ లేకోకుండా సన్న హోల్స్లోకి బాగా సన్నగా తురుపుకొని పెట్టుకుందాం. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారా, నేను బీట్రూట్ ఎంత చక్కగా తురిమి పెట్టేశానో. ఈ విధంగా తురుముకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు బాదం అండి, చక్కగా 4-5 గంటలు నానబెట్టేసి దాని మీద ఉన్న పొట్టుని తీసేసుకొని పెట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా చక్కగా నానిపోయిన బాదంని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులో వేసుకొని మనం చక్కగా మిక్సీ పెట్టుకుందాము. చక్కగా బాగా సాఫ్ట్గా, సెమీ సాఫ్ట్గా అవ్వాలండి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు మిక్సీ వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ రెసిపీ గిన మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, చక్కగా మెత్తగా అయిపోయిందండి, సాఫ్ట్గా ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని చూడండి, ఈ విధంగా చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఈ విధంగా నేను ఘీ వేసుకున్నాను కదండి. ఇప్పుడు చక్కగా బాదాంని రెండు పీసెస్గా చేసుకున్నాను. ఒక బాదాన్ని సగం పీసెస్ కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు అందులోనే హాఫ్ కప్పు జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. కొత్తగా పెళ్ళైన జంటలకు కూడా హ్యాపీ హ్యాపీగా ఉండాలని అందరికీ ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒక హాఫ్ కప్పు జీడిపప్పు కూడా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను.
న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎట్లా ఉన్నాయి ఫ్రెండ్స్ మీ ఇళ్ళల్లో? మీ ఇంట్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఏ విధంగా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. ఏదో ఒకటి స్వీట్ మనం న్యూ ఇయర్కి స్పెషల్ ఏదో సంథింగ్ చేసుకోవాలనుకుంటే ఈ స్వీట్ చేసుకుని తినండి, ఎంతో హెల్దీ అండి. మనకి బీట్రూట్, క్యారెట్ ఈ చలికాలంలో ఎక్కువ తీసుకుంటాం కదా, కానీ హెల్త్ చాలా మంచిదండి. ఇప్పుడు బీట్రూట్ తురుముకొని చూసారా, అవి మనం ప్యాన్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. కొత్తగా చేశాను ఫ్రెండ్స్ ఈ రెసిపీ, కానీ చాలా చాలా టేస్టీగా ఉంది. చూడండి, చక్కగా ఇది మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దాని మీద మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ చక్కగా ఉడకబెట్టుకుందాం. మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్లు, సారీ 1 టేబుల్ స్పూన్ ఘీ వేసుకొని ఇప్పుడు కూడా మళ్ళీ ఫ్రై చేసుకుందాం. చక్కగా మెత్తగా ఉడకాలండి బీట్రూట్. చూడండి, ఈ విధంగా ఉడికింది కదా. మనం కొంచెం ఒక ముక్క చూసుకుని ఉడికిందో లేదో చూసుకుందాం. చూడండి ఎంత చక్కగా నలిగిపోయిందో. లేకపోతే కచ్చ పచ్చగా ఉందనుకోండి, పచ్చి వాసన వస్తుంది. ఆ విధంగా లేకోకుండా ఈ విధంగా చక్కగా ఉడకబెట్టుకుందాం. మనం కాచి చల్లార్చిన పాలు వేసుకుందామని నేను ఒక అర లీటర్ వేసుకున్నాను, మీగడతో సహా వేసుకున్నాను ఫ్రెండ్స్. అర లీటర్ పాలు వేసుకొని చక్కగా ఉడకబెట్టుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో బీట్రూట్తో బాదం పాయసం ఫ్రెండ్స్. ఈ న్యూ ఇయర్కి sweet recipe, new recipe, చాలా చాలా న్యూ రెసిపీ ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు మనం beetroot halwa, beetroot barfi, beetroot custard అదే చూసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు బీట్రూట్తో పాయసం చేశాను ఫ్రెండ్స్. బీట్రూట్ బాదం వేసి చక్కగా పాయసం చేశాను, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మీ క్వాంటిటీకి ఒక హాఫ్ కప్పు చాలు ఫ్రెండ్స్. చక్కగా పంచదార కూడా కరిగిపోయే వరకు చక్కగా కలుపుకొని చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం చూసారా బాదం పేస్ట్, అది కూడా వేసుకుందాము. దాంట్లో కొంచెం నీళ్లు పోసుకుని కలుపుకొని వేసుకుందాం ఫ్రెండ్స్. కానీ ఇది చిక్కబడ్డాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా బాగుంటుంది. మామూలుగా ఇది చల్లారాక తిన్నా, సర్వ్ చేసుకున్న సూపర్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ నేను ఫ్రిడ్జ్లో పెట్టి తిన్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. అసలే చలికాలం కదా ఎందుకు అని చెప్పి అంటారేమో, కానీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 10 నిమిషాలు కూలింగ్లో ఉన్నప్పుడు మనం తీసుకుని తిన్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. కానీ ఇది బీట్రూట్ మన హెల్త్కి ఎంతో బెనిఫిట్స్ కదండి, అందుకు నేను బలమైన స్వీట్స్ అన్నాను. ఇప్పుడు ఒక 3 ఇలాచీలు చక్కగా స్మాష్ చేసుకుని వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఈజీగా మనకి హెల్తీగా కావాలని ఏమైనా స్వీట్ చేసుకోవాలనుకుంటే న్యూ ఇయర్కి ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎట్లా కుదిరిందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇందాక మనం జీడిపప్పు, కాజు బాదం మనం ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుని చక్కగా కలుపుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఎంతో హెల్తీగా మనకి స్వీట్ రెసిపీ న్యూ ఇయర్కి కొత్తగా మనం ఏదో ఒకటి ట్రై చేయాలి కదా ఫ్రెండ్స్. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్ని లైక్ ఒకటి చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు అందించండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది కదా. ఇప్పుడు కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కగా ఉడికించి చూస్తారు. ఇది ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని మనం సర్వ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనం పైన బాదం కూడా డెకరేషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మనకి ఎంతో హెల్తీగా చక్కగా మనకి new year special new recipe వచ్చి బీట్రూట్ బాదం ఖీర్ పాయసం, బీట్రూట్ బాదం పాయసం ఫ్రెండ్స్. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ పక్క.